ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. సామెతల గ్రంథము 28వ అధ్యాయం 20వ వచనము. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకమైన వారికి ఆశీస్సులు సమృద్ధిగా లభిస్తాయి. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనము. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానం చేయుచు సమస్త విధములైన జ్ఞానంతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 21వ వచనము. నీ జనులందరూ నీతిమంతులై ఉందురు. నన్ను నేను మహిమపరచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతంగా స్వతంత్రించుకొందురు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకమైన వారికి ఆశీస్సులు సమృద్ధిగా లభిస్తాయి. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. మీరు దయచేసిన ఈ రోజును బట్టి మరియు ఈ వాక్యం బట్టి స్తోత్రములు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రములు. ప్రభువా, మేము మా హృదయాలతో మిమ్మల్ని స్తుతించే వారంగా మరియు సమస్త విధములైన జ్ఞానంతో క్రీస్తు వాక్యమును మాలో సమృద్ధిగా నివసింపచేసుకునే వారంగా మేము ఉండులాగున దయచూపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Proverbs 28:20. A faithful man shall abound with blessings. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.